ఉండండి మేడం. ఒక్క చేయి పెట్టు, ఒక్క చేయి పెట్టు సార్, ఒక చేయి పడదని పడిపోయింది.
విజయవాడలో125అడుగులు అంబేద్కర్ విగ్రహం ఇనాగరేషన్ ఇది ఉన్నాయో దాని సందర్భంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మీద అంబేద్కర్ అన్న వారు అందరి వారు అన్న విషయం అందరికీ గుర్తు చేసి ప్రతి ఒక్కరూ కులం మతం డిఫరెన్స్ లేకుండా అందరూ కూడా ఆ విగ్రహం ఏది ఇనాగరేషన్ ఉందో దాంట్లో ఒక పండగలాగా అందరూ పాల్గొవాలని చెప్పి సామాజిక సమత సంకల్పం అన్న కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమం భాగంగా మన ఏలూరు జిల్లాలో కొన్ని కాంపిటీషన్స్, కాన్ఫరెన్సెస్ కూడా జరపడం జరిగింది. ఈరోజు దాదాపు ఒక 500 మంది పైన బైక్ ర్యాలీ చేశాము. మళ్ళీ ఒక 3000 మందితో ఈరోజు హ్యూమన్ చైన్ ఫార్మేషన్ చేయడం జరిగింది. ఇది అన్నీ కూడా మన జనరేషన్ మాత్రం కాకుండా మనకు తర్వాత వచ్చే పిల్లలకి కూడా, నెక్స్ట్ జనరేషన్ కూడా ఆ గొప్ప వ్యక్తి గురించి, ఆయన చేసిన సోషల్ జస్టిస్, ఈ న్యాయం గురించి అందరికీ తెలియజేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంకి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచ దేశాలకు తెలిసే విధంగా మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి 125 అడుగుల మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణని మరి విజయవాడలో రేపు జరుపుకోబోతూ ఉన్నాము. మరి ఈ యొక్క కార్యక్రమం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా అందరినీ కూడా భాగస్వాములు చేస్తూ మరి సామాజిక సమత మరి సంకల్ప కార్యక్రమాన్ని మరి నిర్వహించుకోవడం, మరి ఇప్పటికే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరి వివిధ రకాలైనటువంటి ఆయన చరిత్రపై వివిధ పోటీ కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఈ రోజున మరి పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమాన్ని కూడా మన
అందరికీ నమస్కారం. ఈరోజు సామాజిక సమత సంకల్ప యాత్రగా ఈరోజు మా ఏలూరు టౌన్ అంతా కూడా కలిసి బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఇదంతా కూడా జరుగుతుంది. మన జగన్మోహన్ రెడ్డి గారు రేపొద్దున్న విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని 120 అడుగుల ఎత్తుతో కూడా అక్కడ ఆయన ఆధ్వర్యంలో కూడా అక్కడ ఆవిష్కరణ జరుగుతుంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి ఆ ఆవిష్కరణకి రావాలని మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా అంబేద్కర్ అంటే అందరి వాడు. ఆయన ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదు, అందరికీ కావాల్సిన వ్యక్తి. ఆయన అందరూ కూడా సమానమని ఆయన ఎన్నో చేస్తూ ఉండేవారు. దాంట్లో భాగంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఆశయాలకు అనుగుణంగా ఆయన ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి ఎవరైనా అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఎందుకంటే అంబేద్కర్ ఆశయాలన్నీ కూడా ఆయన ఉనికిపుచ్చుకొని ప్రతిదీ కూడా నెరవేరుస్తూ ఉన్నారు. జగన్ గారి పాలనలో మేమందరం కూడా పనిచేయడం అనేది మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ప్రజల కోసం ఎన్నో పనులు, సేవలు చేస్తూ ఉన్నారు కాబట్టి మేము కూడా భాగస్వామ్యులందుకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ఈ ర్యాలీని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా రేపు పొద్దున జరగబోయే ఆవిష్కరణ కూడా ప్రతి ఒక్కరు కూడా తరలి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రెడ్డి గారు మరి 125 అడుగుల ఆ మహానుభావుడి యొక్క విగ్రహాన్ని ప్రారంభోత్సవం సందర్భంగా మరి అధికారులందరూ కూడా మరి జడ్పీ చైర్మన్ గారి తరపున, మా తరపున, మన మాజీ డిప్యూటీ సీఎం గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆళ్ళ నాని గారి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అట్లాగే ఈ యొక్క సమతా సంకల్ప యాత్రకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సోదరులకు మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క యాత్రలో, మోటార్ బైక్ యాత్రలో ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణగా ఈ యాత్ర దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటూ మరి మన బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ దేశాలనే మరి ఆయన వైపు చూసినటువంటి ప్రజలందరూ కూడా, ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన వైపు చూసేట్లుగా చేసిన మరి ఆనాడు మన భారత రాజ్యాంగం రచించినటువంటి మహానుభావుడికి మన ఏలూరు నగర ప్రజలందరి తరఫున నివాళులర్పిస్తూ రేపు జరగబోయే ఆ యొక్క విగ్రహావిష్కరణకి ఏలూరు నలుమూలల నుంచి కూడా, 50 డివిజన్ నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని రావాల్సిందిగా మరి ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటాం.